అకాల వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను క్షేత్రస్థాయిలో అధికారులతో సర్వేలు జరిపించి ప్రతి రైతుకు 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం పాకాల ఆయకట్టు కింద యాసంగా 25,000 ఎకరాల పైచిలుకు వరి సాగు అవుతుంది. 4 రోజుల వ్యవధిలో రెండుసార్లు గాలి బీభత్సం సృష్టించడంతో దెబ్బతిన్న పంటలను బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పంట పొలాలు దెబ్బతిని 3 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులుగాని స్థానిక ఎమ్మెల్యేగాని పంట పొలాలను పరిశీలించకపోవడం బాధాకరమని, ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పంట పొలాలు పరిశీలించి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందే విధంగా చూడాలని, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
వరంగల్ జిల్లా పాకాల ఆయకట్టు రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. గత 3 రోజులుగా 2 సార్లు వచ్చినటువంటి వడగళ్ల వర్షం, 200 పైచిలుకు కిలోమీటర్ల వేగంతో వచ్చినటువంటి గాలి బీభత్సం వల్ల పొట్టకొచ్చి ఇవాళ ఈనినటువంటి వరి పంట పూర్తిగా నష్టం జరిగింది. వేలాది ఎకరాల్లో జరిగినటువంటి నష్టపోయినటువంటి రైతులకు ప్రభుత్వం వెంటనే దిగొచ్చి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే దిగొచ్చి, వ్యవసాయ శాఖ వెంటనే దిగొచ్చి పంటల పరిశీలన చేసి వెంటనే సర్వే నిర్వహించి నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నది. క్షేత్రస్థాయి పరిశీలనకు 3 రోజులు అయినప్పటికీ జిల్లా యంత్రాంగం, స్థానిక శాసనసభ్యుడు కనీసం స్పందించకపోవడం అనేది దురదృష్టం. ఇది రైతులకు పెట్టుబడి పూర్తయింది, దిగుబడి చేతికి వచ్చేటువంటి ఈ సమయంలో జరిగినటువంటి తీవ్రమైన నష్టం తీర్చలేంది. నష్టపరిహారం ఎంత ఇచ్చినా రైతుకు నష్టమే జరిగింది. కానీ భరోసా కోసమైనా మనోధైర్యాన్ని నింపడానికైనా రైతులు వ్యవసాయానికి మరోసారి ముందుకు నిర్వహించకుంటే ఈ ప్రాంత బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతులు, రైతు కుటుంబాలు పెద్ద ఎత్తున వివిధ దశల్లో ఆందోళనలు చేస్తాం. జిల్లా కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తాం. వ్యవసాయ శాఖ అధికారులు దున్నపోత మీద నీళ్లు పడ్డట్టే తప్ప జరిగిన నష్టం ఇవాళ వడగాలి ఎఫెక్ట్తో, గాలి బీభత్సంతో జరిగితే పంటంతా కూడా ఇలా పాలు పోసుకునే దశలు ఉన్నటువంటి వరిగింజ తెల్లబారిపోయినా కూడా దానికి కారణాలు మరి కుంటి సాకులు చెప్పే ప్రయత్నం చేసి తప్పించుకు తిరుగుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇది ఈ ప్రాంతంలో రైతులు బాగా చైతన్యవంతులు. గతంలో కూడా ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా నష్టం ఎవరికి జరిగితే వారికి సర్వే నిర్వహించి ఒక ఆందోళన కూడా లేకుండా చెక్కులను ఇంటికి పంపించిన చరిత్ర కేసీఆర్ గారిది. ఇవాళ ఈ నష్టం జరిగి 3 రోజులైనప్పుడు కూడా ఒక్కడు కూడా స్పందించకపోవడం దుర్మార్గం. ఆందోళనలు ప్రారంభం కాకముందే రైతులను ఆదుకోవాలని చెప్పి గ్రామాల వారీగా, ముఖ్యంగా పంటల నమోదు జరిగింది కాబట్టి ప్రతి రైతు వారీగా ప్రతి ఫీల్డ్ కూడా విజిట్ చేసి నష్టాన్ని అంచనా వేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.